కంటి ఆరోగ్యాన్ని మెరుగు చేయటానికి, స్కిన్ హెల్దీగా ఉండటానికి బీటా కెరోటిన్ నెంబర్ 1గా పనికొస్తుంది. క్యారెట్లు అంటే బీటా కెరోటిన్ అంటే మన కణజాలం జబ్బులు బారిన పడకుండా రక్షించడానికి beta carotene number 1 antioxidant. అలాంటి క్యారెట్లన్నీ తినమంటే పిల్లలు టేస్ట్గా ఉంటుంది క్యారెట్ తింటారు, కానీ ఈ మధ్య సమయం లేదు కదా, అన్నీ తాగేటట్లు ఉండాలంటున్నారు పిల్లలు. అలాంటి పేరెంట్స్కి పిల్లలకి క్యారెట్ పొడి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసు, కొన్ని రకాల స్పెషల్ వంటల్లో మనం క్యారెట్ జ్యూస్ని తీసిపోస్తుంటాం. ఇప్పుడు పిల్లలకి 10 క్యారెట్లు తింటే ఎంత వెళుతుందో లోపలికి పోషకం, ఒక్క స్పూన్ క్యారెట్ పొడి వాడితే 10 క్యారెట్లు పంపించినంత, కానీ ఒక్క స్పూన్ పొడి ఈజీగా వెళ్ళిపోతుంది. మరి న్యాచురోపతి ఫాలోవర్స్ ఉప్పు లేకుండా వంటల్ని టేస్ట్గా చేసుకోవాలంటే క్యారెట్లో సహజమైన తీపి ఉంటుంది. ఈ తీపి వల్ల ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు అనమాట. చప్పదనం పోతుంది, కమ్మదనం వచ్చేస్తుంది అనమాట. అంచేత న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ హెల్దీ వంటలు వండుకునేటప్పుడు క్యారెట్ పొడిని ఎక్కువ ఉపయోగించండి. ఈ క్యారెట్ పొడిని పిల్లలకి ఇడ్లీలు ఎప్పుడన్నా వేసి పెట్టినప్పుడు ఆ ఇడ్లీ పిండిలో కలిపేసేయండి, ఇండైరెక్ట్గా వెళ్ళిపోతుంది. బయట క్యారెట్ పొడితో పోలిస్తే ఇదెందుకు స్పెషలో తెలుసా? మాల్టో డెక్స్ట్రిన్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఇదేంటంటే ఈ పొడి పొడి పొడిగా ఉండాలి తప్ప ఉండల గడ్డలు కట్టకూడదు. కొన్ని రకాల కెమికల్స్ కలుపుతారు వీటికి. ఇది జీరో కెమికల్, మాల్టోడెక్స్ట్రిన్ free, అసలు లేదు అట్లాంటివి. మంచిగా బీటా కెరోటిన్, విటమిన్ ఏని రిచ్గా అందించే క్యారెట్ పొడి ప్రతి ఇంట్లోనూ ఉంటే ఎన్నో లాభాలు.